ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆను శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వారిలో వృశ్చిక రాశి వారికి ఈ వారము అంటే నవంబర్ 16వ తేదీ నుండి నవంబర్ 22వ తేదీ వరకు Vaara Phalalu ఈ రకంగా ఉంటాయి. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ 1, 2, 3, 4, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశిలోకి వస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ వారము కోరుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఆశలు ఏ ఆశ కూడా నిరాశగా మిగలవు. ఆర్థిక ఇక్కట్లు తగ్గుతుంది. ఆర్థిక ప్రణాళికపై స్నేహిత సహకారము, బంధుమిత్రుల సహకారాలు కూడా పూర్తిగా లభిస్తుంది. నేత్ర రుగ్మతలు ఈ వారం మీకు కనబడుతుంది. ఆలస్యంగానైనా సరే మీ శ్రమకు తగిన ఫలితము మీకు దొరుకుతుంది. శుభవార్తలు ఈ వారం మీరు వింటారు. శుక్రవారాలలో కొనుగోలు చేసేటప్పుడు మీరు కాస్త జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఆ రోజు మీకు కాస్త నష్టం జరిగే సూచనలు కనబడుతున్నాయి. మీరు జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. మరింత మంచి ఫలితాలకు లలితా సహస్రనామ పారాయణము మీరు చేస్తే ఈ వారము మీకు కాస్త ఊరట కలుగుతుంది. ఇది వృశ్చిక రాశి వారులకు ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.